ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భీమిడి శైలజ లింగారెడ్డి గారిని బలపరచడం జరిగింది. మేము హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఇక ఇప్పటి నుంచి గ్రామ ప్రజలకు అందుబాటులో ఊరిలోనే ఉండి సేవ చేయాలనే దృక్పథంతో మేము ముందుకు రావడం జరిగింది. అలాగే ప్రజలకు మేము అండదండలుగా ఎల్లప్పుడూ ఉంటూ సేవ చేయాలనుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా మేము గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఓ గుళ్ళకు కానీ ఓ బడి ఎన్నో మా సొంత నిధులు చేసి కూడా ఎంతో అభివృద్ధి చేశాము. ఇక కూడా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి మేము గ్రామానికి ఏది కావాలన్నా సేవ చేయడానికే ముందుకు వచ్చాము. మా గ్రామ ప్రజలకు మంచి భరోసా కల్పించి అత్యధికంగా మేము గెలుస్తామని ఆ నమ్మకంతో ముందుకు వెళ్తున్నాము. మా అభ్యర్థిగా లింగారెడ్డి వైఫ్ శైలజ గారిని నియమించడం జరిగింది.
భీమిడి శైలజ నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈ ఊరి సమస్యలు ఏమున్నా తీర్చడానికి రెడీగా ఉన్నా. నా సొంత నిధులతోటైనా సరే, ఈవెన్ గవర్నమెంట్ నుంచి రాకున్నా సరే, నేను 10 రూపాయలు పెట్టైనా సరే చేసే కెపాసిటీ నా దగ్గర ఉంది. సరే, ఓకేనా? ఇక్కడ ఉన్న పెద్ద మనుషులని, మెయిన్ పెద్ద మనుషులని, యూత్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినాం మేము. ఓకే, పెద్ద మనుషులు ఏంటంటే చేతగాని వాళ్ళు ఉర్రు, వాళ్ళకి ఎటువంటి సాయం చేసే వాళ్ళు లేరు. కొంతమంది అక్కడ సిటీలలో ఉంటారు, అక్కడిక్కడ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి వార్డ్ మెంబర్స్ అయినా మన వార్డ్ మెంబర్సే కానీ వీళ్ళందరూ సహాయం చేయాలి. యూత్ని మాత్రం కాన్సెప్ట్లో పెట్టి యూత్ మాత్రం చెడిపోకుండా చూసుకోవాలి. అదొక్కటే మా కాన్సెప్ట్.
మీరు ఇంటింటికి ప్రచారం తిరుగుతారు, ప్రజలు ఏమంటారు, స్పందన ఎలా ఉంది?
స్పందన అంటే స్పందన ఓకే, బాగానే ఉంది. బట్ కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళకు మాత్రం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది మాత్రం చూడాలి.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళ క్వశ్చన్స్ ఏమన్నా మిమ్మల్ని అడుగుతురా?
అది వాళ్ళ క్వశ్చన్స్ ఏమున్నాయంటే, వాళ్ళు మాకు ఏదన్నా ఇప్పుడు కింద పడ్డా చూడట్లేదు, మీ చేత కాకుండా మా దగ్గరకు ఎవ్వరు రావట్లేదు, ఈవెన్ హాస్పిటల్ కూడా తీసుకుపోయే వాళ్ళు లేరు. అట్లాంటి వాళ్ళకి ఒక ఇద్దరు మనుషులను పెట్టాలి, పెట్టి అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి.
సమస్య డ్రైనేజ్ సమస్య కూడా ఉంది, అన్ని
అదొక్కటే.
గ్రామ
డ్రైనేజ్ సమస్య
చేస్తామని చెప్పిన
సమస్యలు మీ దృష్టికి ఏమేమి వస్తున్నాయి ఒకసారి చెప్పండి.
సీసీ రోడ్ డ్రైనేజ్ సమస్య,
ఇప్పుడు మా దృష్టికి వచ్చినాయి అంటే కొంచెం డ్రైనేజ్ కూడా కొద్దిగా అక్కడక్కడ చూస్తున్నాం. డ్రైనేజ్ సమస్య కూడా కొంచెం ఉంది.
ఆ సమస్య ఉంది.
ఇంకేమైనా సమస్యలు మీకు తెలుస్తున్నాయా?
రోడ్లు అంటే రోడ్లు వేసిర్రు, బట్ ఫుల్ఫిల్గా ఫిల్ చేయలేదు. ఫిల్ చేయకపోయేసరికి ఏమవుతుంది, స్లిప్ అవుతున్నాయి బండ్లు కానీ అవి ఇవి.
కొన్ని లింక్ రోడ్లు ఉన్నాయి,
కొన్ని లింక్ రోడ్లు కూడా ఇంకా చేసేది చాలా ఉంది.
కొన్ని లింక్ రోడ్స్ ఉన్నాయి. అట్లాంటివి చేయాలని మా ఉద్దేశం.
అమ్మ మీరు
లింగారెడ్డి.
మీరు అడిగిన
నించోమని నాకు ఎవరు చెప్పలేదు. నా ఇష్టంతో నా ఊర్లో పుట్టిన కాబట్టి నా ఊరికి నా ద్వారా ఏమైనా సేవ చేయగలుగుతాను అనేసి నేను ఈ ఊరికి వచ్చి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా అందరూ నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. మీలాంటి యువకులు ఉండాలి, మా గ్రామానికి రావాలి అని చెప్తున్నారు. నేను ఇప్పటి వరకు ఊరు మొత్తం కలిశాను, మా ఓటర్లు అందరూ కలిశాను. మా ఓటర్లు కూడా మా ఊరికి మంచి రోజులు వచ్చినాయని వాళ్ళు మనసులో చెప్పుకుంటున్నారు. నాతోని కూడా అన్నారు చాలామంది. సో ఇదే విధంగా నేను ముందుకు వెళ్తానని చెప్తున్నాను. నేను ఇక్కడే ఉండి ఈ గ్రామ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి 24 అవర్స్ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చి నేను పని చేయించుకొని ముందుకెళ్తానని అందరికీ కోరుకుంటున్నాను. మీరు అందరి సహాయ సహకారం నాకు కావాలి. ఈ రోజు నుంచి మీరు అందరు ఉన్నారని నేను అందరికి కోరుకుంటున్నాను. అందరికీ ఒకసారి నా ధన్యవాదాలు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. నా గుర్తు బ్యాట్ గుర్తు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కుంభమలీనన్న సహకారంతో నేను నామినేషన్ వేశాను.
నాయకత్వం.
నాకు 3వ నెంబర్ బ్యాట్ గుర్తు వచ్చింది. మీరందరూ ఈ బ్యాట్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. నా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకేనా?
గట్టిగా మాట్లాడండి.
వర్కట్పల్లి కాసోజు అనంతాచారి నా పేరు. అయితే నేను గ్రౌండ్ నుంచి కాంగ్రెస్ పార్టీ బై బర్త్. అసలు సమస్య ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేక 40 సంవత్సరాలు అయింది. నడమ 15 రాజశేఖర్ పీరియడ్ అయిపోయింది. ఇక్కడ కూడా భువనగిరి నియోజకవర్గంలో 2 సార్లు పైళ్ల శేఖర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించారు. రెండోసారి మళ్ళీ రీసెంట్లీ మన అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యే గెలిచారు. మా వర్కట్పల్లి గ్రామంలో అత్యధిక మెజార్టీతోటి 80 ఓట్ల మెజార్టీతోటి ఇచ్చిందంటే ఎన్నడూ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు పడలేదు. కాబట్టి అదే ఐక్యతతోటి అదే స్ఫూర్తితోటి మన లింగారెడ్డి గారు శైలజా లింగారెడ్డిని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి మనం చేస్తూ ఉన్నాం. ఇంకేందంటే లింగారెడ్డి ఏదో వచ్చి సీసీ రోడ్లు పోసి క్యాచ్ చేసుకునే మనిషి కాదు. అసలు సమస్య ఇది. ఆయన గ్రౌండ్ లెవెల్ మనిషే, ఎవరో ఉండి ఎక్కడి నుంచి తీసుకురాలే. ఆయన వర్కట్పల్లి ఇక్కడ లోకల్, మా లోకల్ మనిషి, మన గ్రౌండ్ మనిషి, నా ఇంటి పక్కకే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఫాదర్ కానీ మల్లారెడ్డి కుటుంబం మొత్తం వర్కట్పల్లి వాళ్ళు సొంతం, ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టలేదు, అందుబాటులో ఉండడు అనే ఉద్దేశాన్ని ప్రచారం చేస్తున్నారు. దుష్ప్రచారము తప్పు అది. నాన్ లోకలు నేను మీరు కూడా అంటలేను, నాన్ లోకల్ ఎవరు కాదు, మీరు మేము అందరం ఒక్కటే, అందరు గ్రామస్తులు. ఆయన ఉండడు, ఓటేయంగానే పోతాడు, ఎక్కడ ఓడు వర్కట్పల్లిని అంటు పెట్టుకొని ఉంటాడు, కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు. ఇంకా అధిగమించి ఆయన గెలిపించి ఇంకా ఉన్నత స్థాయిలో తీసుకుపోవడానికి మనందరం కృషి చేయాలి. దయచేసి మనం హాజరైన ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రక్తంతో మీరు పనిచేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఏది ఏమైనా మరి అంతిమంగా మనదే గెలుపు, మనం గెలుస్తున్నాము. ప్రతి వార్డు సభ్యుడు 2 రోజుల ముందే మీరు ప్రిపేర్ కావాలి. వార్డు సభ్యులు ముఖ్యంగా గమనిస్తున్నాం, మన ఫేస్ ప్రతి ఓటర్ గాని రావాలి. ఆడికి పోయినాక ఒక్క బూత్ 2 బూతులు ఉంటాయి, 10 బూతులు ఉంటాయి కనుక మళ్ళొకసారి చెప్తున్నా, 10 బూతులకు మీరు మెయింటైన్ చేసుకోవాలంటే డివైడ్ అయిపోతాం. మేము బయట ప్రచారం చేస్తున్నాం, బయట కాదు, మనం కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వార్డు సభ్యులు వాళ్ళ వాళ్ళ విధానంగా మీరు ప్రచారం చేసుకొని మన పెద్ద శైలజ లింగారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి. డ్రైనేజ్ సమస్య ఒక 3 వార్డులకు కంపల్సరీ ఉంది. దాన్ని కూడా ఊరందరం సమిష్టిగా ఒకసారి మేము అపీల్ చేసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి రైతుతోటి ఆయన కూడా సానుకూలంగా స్పందించుడు. రీసెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి అదే అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, మేమేం చేయలేకపోవచ్చు కానీ చేస్తాం, ఫ్యూచర్ ఉంది మాకు. ఆయనకు 5 సంవత్సరాలు ఉంటుంది, 3 సంవత్సరాలు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అనిల్ రెడ్డి దగ్గర మేము కాళ్ళ మీద పడైనా చేపిస్తామని చెప్పి సగౌరవంగా మనవి చేస్తా ఉన్నా.
ఓకే అన్నగారు, ఓకే.
మీ అందరూ ఆదరణ.